సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to SumanTV. Telangana రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రైతు రుణమాఫీకి మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. కాసేపటి క్రితమే రైతు రుణమాఫీకి మార్గదర్శకాలు జారీ చేసింది telangana ప్రభుత్వం. రైతు రుణమాఫీ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు వర్తిస్తుందని కూడా తెలిపింది. telangana రాష్ట్రంలో ఉన్న షెడ్యూల్డ్ వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, జిల్లా సహకార కేంద్ర బ్యాంకులు వాటి బ్రాంచుల నుండి రైతులు తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుందని మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక 12 డిసెంబర్ 2018వ తేదీన లేదా ఆ తర్వాత మంజూరైన లేక రెన్యువల్ అయిన రుణాలకు 9 డిసెంబర్ 2023వ తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకి ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీకి అర్హులవుతారని స్పష్టం చేసింది. 9 డిసెంబర్ 2023వ తేదీ నాటికి బకాయి ఉన్న అసలు వర్తింపయ్యే వడ్డీ మొత్తం పథకానికి అర్హత కలిగి ఉంటుంది. telangana లో భూమి కలిగి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది. ఇక ఇచ్చిన హామీ ప్రకారం ఆగస్టు మొదటి వారంలోగా రైతులకు రుణమాఫీ చేస్తామని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడమే కాకుండా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో ఏ చోటకు వెళ్లినా అక్కడ ఉన్న దైవం సాక్షిగా హామీ ప్రమాణం చేశారు. భద్రాద్రి సీతారామచంద్రస్వామి, అలాగే ములుగు సమ్మక్క సారలమ్మ, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, వేముల రాజన్న సాక్షిగా ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు తీవ్ర కసరత్తు చేస్తున్న ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది.